హలో ఫ్రెండ్స్, నమస్తే. రష్మికతో పెళ్లిపై స్పందించిన విజయ్ దేవరకొండ. టాలీవుడ్ రౌడీ స్టార్ విజయ్ దేవరకొండ మరియు రష్మిక 2024 ఫిబ్రవరిలో పెళ్లిపీటలు ఎక్కనున్నారని వార్తలు వచ్చాయి. తాజాగా లైఫ్ స్టైల్ ఆడియోకి ఇచ్చిన ఇంటర్వ్యూలో విజయ్ దేవరకొండ ఈ గాసిప్పై స్పందించారు. ఈ స్టార్ హీరో మాట్లాడుతూ, ఫిబ్రవరిలో నాకు నిశ్చితార్థం లేదా పెళ్లి జరగడం లేదు. ప్రతి రెండేళ్ళకి ఒకసారి నాకు పెళ్లి చేయాలని పత్రికలు భావిస్తున్నాయి. నేను ప్రతి సంవత్సరం ఈ పుకారు వింటూనే ఉన్నాను అని అన్నారు. విజయ్ మరియు రష్మిక గీత గోవింద్ మరియు డియర్ కామ్రేడ్ అని రెండు చిత్రాలు నటించారు. అయితే ఆ చిత్రాల్లో నటించినప్పటికీ ఫ్రెండ్స్గా మెలుగుతున్నారు విజయ్ దేవరకొండ, రష్మిక. ఇద్దరు కలిసి టూర్లు వెళ్ళడం, వెకేషన్స్ ఎంజాయ్ చేయడం కూడా చూస్తున్నారు. అయితే రష్మిక, విజయ్ దేవరకొండ సీక్రెట్ లవ్లో ఉన్నారంటూ రూమర్స్ గత కొంతనాళ్ళ నుంచి వినిపిస్తున్న విషయం అందరికీ తెలిసిందే. అయితే వీరిద్దరు కూడా వెకేషన్ వెళ్ళడం, ఇద్దరు కలిసి ఫోటోలు తీసుకోవడం, అప్పుడప్పుడు విజయ్ దేవరకొండ ఇంటికి రష్మిక వస్తుండడం, ఫంక్షన్లు, పార్టీలు పాల్గొనడం. అయితే వీళ్ళిద్దరికీ ఇంత లవ్లో ఉన్నారా, పెళ్లి చేసుకోబోతున్నారు, ఎంగేజ్మెంట్ ఫిబ్రవరిలో అంటూ వార్తలు వచ్చాయి. ఆ రూమర్స్ను కొట్టిపడేశాడు విజయ్ దేవరకొండ.